రేపు శనివారం రోజున మర్చిపోకుండా ధనియాలతో ఇలా చేయండి. ధనియాలతో ఇలా చేస్తే ఒక్క నిమిషంలో మీ దశ తిరుగుతుందండి. అలానే కాకుండా మీరు కుబేరులైపోతారు. ఎందుకంటే ధనియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట అండి. అందుకే ధనియాలతో ఈ విధంగా చేసుకోవటం వల్ల ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీకు ఏంటంటే కనుక కష్టాలు నష్టాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే ధనియాలతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ని కూడా పొందుతారు. ధనియాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, అలానే కాకుండా రుణబాధను పూర్తిగా తొలగిస్తాయి. ధనియాలు చాలా వరకు కూడా ఏంటంటే కనుక లక్ష్మీకారకంగా భావిస్తారనమాట. శనివారం పూట ముఖ్యంగా ధనియాలతో పరిహారం చేసుకుంటే శని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. శని బాధల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అసలు ధనియాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శనివారం అండి అనగానే మనకి ఏంటంటే కనుక ఆపద మొక్కులవాడు అంటే ఆ వెంకటేశ్వర స్వామి మనకు గుర్తుకొస్తూ ఉంటాడు. అంటే మనని ఆపదల నుంచి కాపాడేవాడు. అలానే కాకుండా అనాథ రాక్షసు అంటే అనాథ రక్షకుడు, అలానే కాకుండా ఏంటంటే ఆ గోవిందుల వారు మనకు ఆ వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తూ ఉంటారు కదా. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కూడా అండి ఏంటంటే పిండి దీపం అనేది పెడుతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక సొంతింటి కల నెరవేరాలని, కొంతమందికి సంతానం కలగకపోయినండి ఇన్ని వారాలు అంటే ముఖ్యంగా 7 శనివారాలని వ్రతం ఆచరిస్తారు. కొంతమంది ఏంటంటే కనుక 11 శనివారాలని ఇలా పిండి దీపం పెడుతూ ఉంటారు. అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు పెడుతూ ఉంటారు. మీరు కూడా ఏంటంటే కనుక మీ కోరికలు ఉన్నాయి, తీరటం లేదు, చాలా వరకు కూడా కోరికల వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నామండి. కోరికలు అంటే భగవంతుడి ముందు మేము చెప్పుకున్నా మా కోరిక అయితే తీరట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, శనివారం పూట పిండి దీపం అనేది పెట్టుకోండి. పిండి దీపం పెడితే చాలా మంచిదండి, గుర్తుపెట్టుకోండి. పిండి దీపం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అనమాట. అందుకే పిండి దీపం పెట్టండి. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకోవటం, మన గుమ్మాలకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవటం, వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవిని కూడా వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా మనం పూజించుకుంటే మంచిదనమాట. ఇలా మనకు సకల శుభాలు చేకూరుతాయి. అందుకే మీరు పూజ గదిని క్లీన్ చేసుకోండి. ఇలా వెంకటేశ్వర స్వామి పటానికి ఏంటంటే కనుక పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. అనంతరం వచ్చేసి లక్ష్మీదేవి కూడా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. తులసి దళాలతో పాటు ఎర్రటి పుష్పాలతో చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. దీపం, ధూపం, నైవేద్యం ఇలా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. కొబ్బరికాయ కొట్టండి. అలానే పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పిండి దీపం చేస్తాం కదా, దానిపైన ఏంటంటే కనుక గోవింద నామాన్ని వేసేసి పిండి దీపం పెట్టండి. ఇలా పిండి దీపం పెడితే మంచిదనమాట. ఇలా మీ కోరిక ఏదైతే ఉంటుందో, కొంతమందికి ఉద్యోగం రావాలని ఉంటుంది, వాళ్ళకు ఉద్యోగం రానే రాదు, చాలా బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పిండి దీపం ఇన్ని వారాల పాటు పెట్టుకుంటాం స్వామి అనేసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా ప్రమోషన్స్ వస్తాయి. సొంతిల్లు కట్టుకోవాలన్నా సొంతిల్లు ఖచ్చితంగా కట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. అందుకే పిండి దీపం స్వామివారికి మీరు ఏంటంటే కనుక చక్కగా మీ కోరిక చెప్పుకొని ఇన్ని రోజుల పాటు అంటే ఇన్ని శనివారాల పాటు మేము చేస్తామనేసి మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. 7 శనివారాలు పెట్టుకుంటే పిండి దీపం చాలా మంచిదనమాట. అలా కూడా ఏంటంటే కనుక స్వామివారి అనుగ్రహం కలిగి మీరు కోరిన కోరిక తీరిపోతుందనమాట. ఇదైతే తప్పకుండా చేసుకోండి. అలానే విపరీతంగా అండి మీరు ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా నరకం అనుభవిస్తున్నారు. చాలా వరకు కూడా మాకేంటంటే డబ్బు లేక నరకం చూస్తున్నాం అనుకుంటారు కదా. పిండి దీపం పెట్టేటప్పుడు అందులో ఒక్కటే ఒక్క యాలక్కాయని వెయ్యండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అండి, ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి ధనం వస్తుంది. ఆ భగవంతుడే పంపిస్తాడనమాట. ఏదో ఒక రూపంలో ధనాన్ని మీకు సమకూరుస్తాడు. ఆ ఏడు కొండల వారి ఏంటంటే కనుక మీకుండే ఆటంకాలన్నీ కూడా తొలగిస్తాడు. డబ్బు రాకుండా దారులు మూసుకుపోతే ఆ దారులు తెచ్చుకునేలాగా ఆ ఏడు కొండల వారే చేస్తారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఒక్క యాలకాయని వేసేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలకాయని తీసేసి ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి, సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక దీపం అనేది పెట్టుకోండి. ఇంట్లో దీపం పెట్టగానే సరిపోదండి, తులసి కోటను కూడా పూజించాలి. తులసి కోట దగ్గర ఏంటంటే కనుక ప్రదక్షిణ చేయటం, అలానే కాకుండా పూజ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసుకుంటే మంచిదనమాట. ఇలా చేసుకోవటం వల్ల అయితే ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ధనియాలతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ధనియాలు ఏంటంటే కనుక చెప్పాలంటే ధనాన్ని ఆకర్షిస్తాయని మనం చెప్పాం కదా. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ధనియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ధనియాలు అందరి ఇళ్ళలో ఉంటాయి కదా, అందుకే ఈ పరిహారం కోసం మీరు ఏం తెచ్చుకోకండి. మీ ఇంట్లో ఉండేవి తీసేసుకొని ఈ విధంగా ఏంటంటే కనుక పని చేయండి. ఒక స్పూన్ ధనియాలు అయితే సరిపోతాయండి. ఒక స్పూన్ ధనియాలు తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ధనియాలతో పాటు ఒక తమలపాకుని కూడా తీసుకోండి. తమలపాకు కానీ రావి ఆకుని కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఇది ఎందుకు చేయాలండి అంటే కనుక మనకు అనుకోకుండా కొన్ని ఏంటంటే కనుక విపత్తులు అంటే ఆటంకాలు వచ్చి పడతాయి, పెద్ద పెద్ద అంటే సమస్యలు వచ్చి పడతాయి. అన్ఎక్స్పెక్టెడ్గా మనం ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. అసలు ఎందుకు వస్తాయి మాకు ఈ సమస్యలు, మేము ఏం చేస్తున్నామని వస్తున్నాయి అన్నట్టుగా ఏంటంటే మనం బాధపడిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తమలపాకు తీసుకోండి. ఇలా తమలపాకును తీసుకుని ఏంటంటే కనుక దానిపైన ఒక స్పూన్ అన్ని ధనియాలు పోసేయండి. అలా పోసేసి ఆ ధనియాల్లో చిటికెడు కుంకుమ పసుపుని పోసేసిన తర్వాత ఇది మీరు పూజ గదిలో పెట్టండి. ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి, లేదంటే వెంకటేశ్వర స్వామి పటం ముందైనా సరే పెట్టుకోండి, పర్వాలేదనమాట. ఇలా పెట్టేసి ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఏ సమస్య రాకూడదు, ఏ బాధ రాకూడదు, బాగుండాలి, మా లైఫ్ కూడా అందరిలాగే సాగిపోవాలి, మాకు మంచి ఫలితాలు రావాలనేసి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ తమలపాకులో పోసేసిన ధనియాలు అలానే కుంకుమ పసుపు ఇదంతా కూడా ఉంది కదా, ఇదంతా కూడా తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా చెట్టు ఆభరణం, ఏ చెట్టు అయినా పర్వాలేదు, అలానే మీ ఇంట్లోనే పెట్టుకోకండి. ఇంటి బయట ఏ చెట్లు దూరంగా ఉంటాయి అక్కడికి తీసుకెళ్ళి పెట్టండి. ఒక్క నిమిషంలో మీ దశ తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే అనుకోకుండా వచ్చే సమస్యలు ఆటంకాలన్నీ కూడా దూరమైపోతాయి, ఇబ్బందులు అనేవి పోయి మీకు మంచి జరగటానికైతే ఖచ్చితంగా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, మార్పు అనేది తప్పక చూస్తారండి. మంచి ఫలితాలు అనేవి వస్తాయి కానీ చెడు ఫలితాలు అయితే రావండి ఈ పరిహారం ద్వారా. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇది చాలామంది చేస్తారు కాబట్టి మీరు కూడా ఆచరించండి. ఒక స్పూన్ ధనియాలు మన ఇళ్లల్లోనే ఉంటాయి, వాటితోనే మనం ఈ పరిహారం చేయాలి. వీటికంటూ మీరు ఏం కొత్తవి తెచ్చేసుకుని పరిహారం అనేది ఏం చెయ్యకండి. అలా దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి మీరు పాతవి తీసేసుకుని పరిహారం చేసేసుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసుకోండి. అలానే కాకుండా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందండి. ఖచ్చితంగా మీకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీ సమస్య అక్కడితో ఆగిపోతుంది. పెద్ద పెద్ద సమస్యలు అయితే రావు. అనుకోకుండా వచ్చే సమస్యలు అయితే అక్కడికి ఇంకా ఆగిపోతాయండి, రావండి, ఇంకా అస్సలు రానే రావన్నమాట. మీ దగ్గరికి రావు. మీ దరిదాపుల్లో కూడా ఆ సమస్యలు రాకుండా ఉండటానికైతే అవకాశం ఉంటుంది. అడ్డంకులు వస్తూ ఉంటాయి ప్రతిసారి కూడా. ఏంటంటే కనుక ఏదైనా పనిని మొదలు పెడతామంటే అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఆటంకాలు తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు ఈజీగా బయటికి వస్తారండి, ఈజీగా బయటపడతారనమాట. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఎవరినైనా సరే డబ్బు అడిగితే ఇవ్వరండి. అప్పుగా కావచ్చు, లేదంటే కనుక మనకు తెలిసిన వాళ్ళని మనం డబ్బు అడుగుతాం. అడిగినప్పుడు ఏంటంటే కనుక వాళ్ళు ఇస్తామంటారు, ఇవ్వరు, అసలు ఎగ్గొడుతూ ఉంటారు. అప్పుగా తీసుకుని కూడా ఇవ్వరు, డబ్బు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అసలు డబ్బు ఇచ్చి మేమేంటి ఇంత ఇబ్బంది పడిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, మాకెందుకు ఇంత బాధ నరకం అనేసి మనం ఏంటంటే బాధపడిపోతాం. కొంతమంది మనకు అప్పుగా కూడా అండి డబ్బు ఇస్తాం, రేపు రండి ఎల్లుండి రండి అనేసి మనం తిప్పుతూ ఉంటారు. కానీ డబ్బు ఇవ్వరు కదా. ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యకు తగ్గట్టుగా ఇప్పుడు చెప్పే విధంగా ఈ ధనియాల పరిహారం చేయండి. మీకేంటంటే కనుక ఒక స్పూన్ అన్ని ధనియాలు కావాలి. దీనికంటూ ఇంకా ఆకులు ఇలాంటివి ఏమొద్దు, చేతితోనే చేసుకునే పరిహారం ఇది. ఒక స్పూన్ ధనియాలు తీసుకుంటారు కదా. ఎవరైతే డబ్బు ఇస్తామంటున్నారో ఇవ్వట్లేదు, లేదంటే కనుక మీ డబ్బు తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టడం, డబ్బు ఎగ్గొట్టిన వాళ్ళు ఇలా ఉంటారు కదండి, వాళ్ళ పేర్లు చెప్పుకొని ధనియాలు కుడి చేతిలో పట్టుకోండి. అలా పట్టేసుకొని ఏంటంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక పేరుని 3 సార్లు అనుకోండి.
వారి
అలా అనుకున్న తర్వాత ఈ యొక్క ధనియాలు ఉన్నాయి కదా మీ చేతిలో, ఆ చేతిలో ఉండే ధనియాలు ఏంటంటే కనుక 3 సార్లు మీ తల చుట్టూదా తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఈ ధనియాలను ఏంటంటే దూరంగా పడేయండి. అంటే వీటిని డస్ట్బిన్లో కూడా వేసుకోవచ్చు, అలానే కాకుండా ఏంటంటే బయట కూడా పడేసుకోవచ్చు. దీనివల్ల ఇబ్బంది అయితే ఉండదు కాబట్టి ఇలా మీకు నచ్చినట్టు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. తప్పకుండా అంటే వెంటనే వాళ్ళు ఏమి ఇవ్వరండి, ఒక 48 గంటల సమయం గడిచిపోవాలి. అలానే కాకుండా 48 గంటలు గడిచిన తర్వాత ఏంటంటే కనుక వాళ్ళే పిలిచి డబ్బు ఇవ్వటం, లేదంటే కనుక ఆగిపోయిన డబ్బు రావటం, దానికి తోడు ఏంటంటే కనుక మీకు అప్పుగా అంటే డబ్బు తీసుకున్నారు కదా, మీ డబ్బుని వాళ్ళు ఎగ్గొడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఇస్తామని భరోసా ఇవ్వటం, ఇలాంటివి ఏంటంటే చూడటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కూడా చేయొచ్చు. అలా మీరేంటంటే కనుక ధనియాలతో ఈ పరిహారాలు చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు శనివారం కదా, శనివారం రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా చేసేసుకోండి. ఇలా చేసేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకు ముఖ్యంగా అండి కళల్లో ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక కళల్లో సర్పాలు కనిపించి ఇబ్బంది పెడతాయి. అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే కనుక ఏదైనా మీ మీద ఏదైనా చెడు జరిగిందనుకోండి, అంటే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ జరిగినా, లేదంటే మీరు ఏదైనా సరే రోడ్ల మీద వెళ్ళేటప్పుడు తొక్కారనుకోండి, దానివల్ల ఇబ్బంది అనేది కలిగిపోతుంది. మనం పడుకుంటే నిద్ర పట్టదు. అలానే కాకుండా ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం సహకరించదు, ఏ పని చేద్దామన్నా కానీ చేత కాదు, అసలు ఏంటి మా లైఫ్ అన్నట్టుగా మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, ఎక్కువగా ఆలోచించుకుంటాం, ఆరోగ్యం అనేది క్షీణించిపోతూ ఉంటుంది. చేత కాకుండా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చోవటం ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం కదా. ఇలా రోడ్ల మీద ఏంటంటే కనుక మనము కావాలని ఎవరేం తొక్కరండి, కాకపోతే కొన్ని కొన్ని ఏంటంటే కనుక రోడ్ల మీద పడేసినప్పుడు చూడకుండా మనం తొక్కేస్తాం. అలా తొక్కినప్పుడు మనకైతే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలానే ఎవరైనా సరే మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మనకు దిష్టి కూడా ఉంటూ ఉంటుంది, దోషం కూడా ఉంటూ ఉంటుంది. చాలామందికి ఇవన్నీ కూడా తెలిసే కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం పూట ఇప్పుడు చెప్పే విధంగా పడుకునేటప్పుడు చేసుకోండి. పడుకునేటప్పుడు కనుక ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పునైతే మీరు మీ కళ్ళతో చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే మీకు అంటే స్త్రీలలో పురుషులలో ఇలాంటి సమస్యలు ఉన్నా, ఇలాంటి బాధలు ఉన్నా సరేనండి, ఈజీగా చేసేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి ఇలా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, మనందరికీ తెలిసిందే. కర్పూరం అంటే చాలా వరకు కూడా పచ్చ కర్పూరం వెంకటేశ్వర స్వామికి ఇష్టం, కానీ నార్మల్ కర్పూరం కూడా మనం బిళ్ళలు ఉంటాయి కదా, ఆ బిళ్ళల్ని ఒక మూడింటిని తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇది పడుకునేటప్పుడు మాత్రమే చేయాలి, మిగతా సమయంలో చేస్తే ఈ పరిహారం అయితే పనిచేయదు. ఇలా చెడు గాలి ఉన్నా, ఇబ్బంది ఉన్నా, ఎవరైనా ఏదైనా చేయించినా, అలానే కాకుండా బ్లాక్ మ్యాజిక్ అంటే ఒకటేసారి ఏం పోదు, కనీసం మీరు 5 శనివారాల పాటు చేసుకోవాలండి. అలానే మీకు ఏదైనా గాలి ఇలాంటివి చిన్న చిన్నవి గాలి ధూళి ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదా, అలాంటివి ఒకవేళ ఉన్నట్టయితే వాటి నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. అందుకే 3 కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఇలా తీసేసుకుని మీరు ఏంటంటే కనుక చక్కగా ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక బాధ ఉంటుంది, ఇబ్బంది లాంటివి ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది అలాంటి డిప్రెషన్, బాధ, సమస్య అనేది కొంతమందికి ఏంటంటే కనుక ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఇలా ఎక్కువగా ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు, యంత్రాలు వేయించుకుంటారు, మంత్రాలు వేయించుకుంటారు, ఎంత చేసుకున్నా కానీ కలిసి రాదు, అయినా కానీ జరగాల్సినవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా వరకు కూడా మనకు బాధలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మూడే మూడు కర్పూర బిళ్ళలు తీసుకొని చక్కగండి మీరేంటంటే కనుక తూర్పు ముఖాన నించోండి. తూర్పు ముఖాన నించొని ఆ కర్పూర బిళ్ళల్ని చక్కగా దిగదూర్చుకోండి. దిగదూర్చడం అంటే ఏమీ లేదండి, తల చుట్టూ 3 సార్లు తిప్పుకోవచ్చు, లేదంటే 9 సార్లు తిప్పుకోవచ్చు. శరీరానికి అంటే నుదుటి భాగం నుంచి బొటని వేలు వరకు కూడా మనం చక్కగా ఇలా దిగదూర్చేసి వాటిని అంటే మనం ఏం చేయాలంటే కనుక ఇంట్లో కాల్చకూడదండి. గుమ్మం బయట పెట్టి మన గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఆ 3 కర్పూర బిళ్ళలు ఒకదాని మీద ఒకటి పెట్టేసి వాటిని కాల్చాలి. అలా కాలిస్తే ఏంటంటే కనుక మనకు గాలి సోకిందనుకోండి, ఆ గాలి ఎటు నుంచి అయితే వచ్చిందో అటే వెళ్ళిపోతుంది. అలానే మనకి ఎవరైనా ఏదైనా చేయించారనుకోండి, అదేంటంటే కనుక పొగ ఉంటుంది కదా, లేదంటే వెలుగుతుంది కదండి, వెలుగు ఇలా మంట వస్తుంది కదా, ఆ మంట అటువైపు చూపిస్తూ ఉంటుందన్నమాట. అలానే ఒకవేళ పొగ అయితే అటువైపే వెళుతుందన్నమాట. ఎటువైతే వైపు అయితే పొగ వెళుతుందో, ఎటువైతే మంట వెళుతుందో అటువైపు నుంచి మనకు చెడు వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. అలా ఏంటంటే కనుక మనకు దాని ద్వారా కూడా తెలిసిపోతుంది. 3 కర్పూర బిళ్ళలు తీసుకోండి. మనకి ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. శనివారం పూట రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే తప్పకుండా మార్పు ఉంటుంది. ఆ మార్పుని మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇది పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, అలానే కాకుండా స్త్రీలు పురుషులు తేడా లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. ఈజీగా చేసుకునే పరిహారం కాబట్టి ఫలితం కూడా అంతకంత వస్తుందన్నమాట. అలానే కాకుండా ఫలితం మనం పొందగలుగుతామని చెప్పొచ్చు. ఇలా చిన్న చిన్న పరిహారాల ద్వారా ఏంటంటే కనుక మనకు మేలు చేకూరుతుంది. ఆ మేలు ఏంటంటే కనుక మనకు తప్పక మంచి జరిగేలాగా చేస్తుందండి. మనం ఏంటంటే ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు అనుకుంటాం, కానీ ఇవన్నీ కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారాలన్నీ కూడా అండి తప్పక ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మీరు కూడా ఆచరించటం వల్ల అయితే మీకు కూడా ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. ఇక అనంతరం శని బాధలతో చాలా మంది కూడా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు కానీ, నల్లటి అంటే వస్తువులు కానీ, వస్త్రాలు కానీ ఏవి కూడా ఈ రోజు ఇంటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే మీ జీవితంలో శని పెరుగుతుంది కానీ తగ్గదండి. శని ఏంటంటే కనుక ఎక్కువైపోతుంది. ఆ శని వల్ల మీరు చాలా సఫర్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి.
ఈ రోజు ఏంటంటే కనుక నల్ల నువ్వులని దానం చేస్తే శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. నల్ల నువ్వులని దానం చేసిన వారికి ఏంటంటే కనుక ఇటు మనకు శనిదేవుడి యొక్క అనుగ్రహం కలగటంతో పాటు సకల శుభాలు చేకూరుతాయి. నల్ల నువ్వులు దానం చేస్తే శని వల్ల వచ్చే ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి నల్ల నువ్వులని దానం చేయండి. లేదంటే కనుక నల్ల టీ షర్ట్స్, షర్ట్స్ ఇలా ఉంటాయి కదా, వాటిని కూడా మీరు దానం చేయొచ్చు. వాటి వల్ల కూడా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా మీకు తోచిన మీరు ఏవి దానం చేసినా కానీ ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు.